అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేనైతే Nonveg ప్రియుల కోసమని ఈ వీడియో చేస్తున్నానన్నమాట. ఎప్పుడు అనుకుంటే అప్పుడు తినాలనిపించే వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ అవుతుంది. చేసిన వెంటనే నోరూరించి వెంటనే తిందామా అని అనిపిస్తుంది. ఒకసారి కనుక చేసి పెట్టుకుంటే మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. ముఖ్యంగా పీజీలో ఉన్న పిల్లలకైతే చాలా యూస్ అవుతుంది. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా నేనైతే 1 కేజీ చికెను బాగా కడిగి శుభ్రం చేసుకున్నాను. ఒక బౌల్లోకి తీసుకున్నాక అందులో హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక 1 స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని బాగా చికెన్ ముక్కలకి పట్టే విధంగా కలిపేసి ఒక 20 మినిట్స్ దాకా అలాగే ఉంచేసానమాట. 20 మినిట్స్ అయ్యాక స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో ఇందాక కలుపుకున్న చికెన్ ముక్కలన్నీ వేసుకొని ఈ విధంగా ఒకసారి కలిపేశాను. తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలాగే ఉంచాను. ఉంచాక ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుంటే లైట్గా వాటర్ అంతా ఉంది. మనం చికెన్ ముక్కలన్నీ విడివిడిగా తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఈ విధంగా అప్పుడప్పుడు మూత పెట్టుకొని ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, వాటర్ అంతా డ్రై అయిపోయింది కదా. ముక్కలన్నీ ఈ విధంగా విడివిడిగా ఉండాలి. తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇంకో కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇందాక ఉడికించుకున్న చికెన్ ముక్కలు ఇందులో వేసుకోవాలి. చికెన్ ముక్కలు వేశాక మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతున్నప్పుడు లైట్గా కలర్ వచ్చింది కదా, ఈ విధంగా కలర్ వచ్చినప్పుడు స్టవ్ పూర్తిగా సిమ్లో పెట్టాలి. అలాంటప్పుడే మనకు చికెన్ ముక్క లోపలి వరకు బాగా ఉడుకుతుంది. ఆయిల్లో ఎంత బాగా చికెన్ ముక్కలు ఉడికితే మనకు చికెన్ పిక్కలు చేసినాక చికెన్ ముక్కలు అంత టేస్టీగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా చికెన్ ఊరగాయ చేసి నిలవబెడతాం కదా, నిలవబెట్టినప్పుడు ముక్కలు మెత్తబడకుండా ఉండాలంటే ఆయిల్లో ఈ విధంగా వేయించుకోవాల్సిందే. ఇంత బ్రౌన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఈ చికెన్ ముక్కలన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లోనే 50 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ విధంగా కలిగి తిప్పాలన్నమాట. ఆయిల్ ఎక్కువగా ఉంటుందేమో అనిపిస్తే మీరు కాస్త పక్కకు తీసి పెట్టుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో ఇందాక డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చికెన్ ముక్కలకు అయ్యే విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో 1 స్పూన్ దాకా మెంతిపిండి, 2 స్పూన్స్ గరం మసాలా, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అంటే నేను ఒక 30 గ్రామ్స్ దాకా తీసుకున్నాను అనమాట. దానితో పాటు ఒక 4-5 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ బాగా ఒకసారి కలుపుకోవాలి. కేజీ చికెన్కి హాఫ్ లీటర్ ఆయిల్, 50 గ్రాముల కారపొడి, 50 గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్టు, 30 గ్రాములు సాల్ట్, 1 స్పూన్ మెంతిపిండి, 2 స్పూన్లు గరం మసాలా, 4 రెమ్మల కరివేపాకు, 2 లెమన్స్ వేసి ఇప్పుడు ఊరగాయ రెడీ చేస్తున్నాను అనమాట. కారప్పొడి అయితే స్టవ్ అంతా ఆఫ్ చేసినాక ఒక 5 నిమిషాల తర్వాతే వేసి కలుపుకోవాలి. కారప్పొడి వేసి ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి.
మీడియం సైజు 2 లెమన్ తీసుకొని జ్యూస్ తీసుకొని చల్లారిన చికెన్ పికెల్లో పోసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ లెమన్ పులుపు మొత్తము చికెన్ ముక్కలకి అయ్యే విధంగా కలుపుకున్నాక నిల్వ ఉంచుకునే డబ్బాలో ఈ చికెన్ పిక్కలన్నీ వేసుకోవాలి. వేసుకున్నాక మూత పెట్టి బయట అలాగే 2 రోజుల పాటు ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల చికెన్ ముక్కలకి ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. ఇప్పుడు 2 రోజులు అయిపోయింది. మూత తీసి చూస్తే ఇప్పుడు ఇలా ఉంది. చూడండి ఎంత బాగుందో. ఆయిల్ అంతా బాగా పైకి తేలుతూ చూస్తూ ఉండంగానే వెంటనే తినాలనిపించేంత నోరు ఊరుతుందనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 నెల నుంచి 2 నెలల పాటు ఉంటుంది. అలాగే బయట ఉంచుకుంటే వారం 10 రోజులు ఉంటుంది. నేనైతే ఇప్పుడు కొద్దిగా కప్పులోకి తీసుకొని బయట పెట్టుకుంటున్నాను. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను అనమాట. Thank you for watching.